Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము మంచి టేస్ట్గా ఉండే మెంతాకు పప్పు చేసుకుందాము. మెంతాకు పప్పుకు ఏమేమి కావాలో చూసేద్దామా? మెంతాకు, సాల్టు, పసుపు, ధనియా పౌడరు, కందిపప్పు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటో, జీలకర్ర పౌడరు, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు. మెంతాకు పప్పుకు స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. తగినంత ఆయిల్, అందులోనే ఆవాలు, ఆవాలు చిటపటలన్నీ, వెల్లుల్లి, వెల్లుల్లి కొద్దిగా వేగనిద్దాము. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, అందులోనే కరివేపాకు కొద్దిగా ఫ్రై కానిద్దాము. పచ్చివాసన పోయేదాకా పచ్చిమిరపకాయలు, అందులోనే కొద్దిగా పసుపు, మెంతాకు నేనైతే ఇలా చిన్న సన్నగా కట్ చేసుకున్నాను. బాగా మట్టి లేకుండా నీళ్ళలో అయితే కడుక్కున్నాను. ఇప్పుడు మనం ఇందులో వేద్దాము. చాలా టేస్ట్గా ఉంటుందండి మెంతాకు పప్పు అయితే. కొద్దిగా ఫ్రై కానిద్దాము మెంతాకు. కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒకసారి బాగా కలుపుకుందాము. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది మెంతాకు పప్పు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి మెంతాకు పప్పు ఎలా వచ్చిందనేసి. కొద్దిగా టమాటా మెత్తబడేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. మెంతాకు టమాటా బాగా ఫ్రై అయిపోయింది కదా, చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం అందులో కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా ధనియా పౌడరు, తగినంత సాల్టు, కొద్దిగా జీలకర్ర పౌడరు. జీలకర్ర వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. అందులోనే కొద్దిగా చింతపండు గుజ్జు, చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నాను. అయితే కుక్కర్లో కందిపప్పు అయితే ఉడకబెట్టుకున్నాను నేను. వాటర్ వేసి చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. 2 విజిల్ పెట్టుకున్నాను. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ ఉడకబెట్టిన పప్పును ఇందులో పోసేద్దాము. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుందాము. వాటర్ వేసినాక చూడండి, మెంతాకు టమోటా పప్పు చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం బాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగా పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. జీలకర్ర వేసినాం కాబట్టి, జీలకర్ర పొడి మెంతాకు వేసినాం కాబట్టి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెలోకి తీసేసుకుందాము. మెంతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, పరోటా లేక కానీ చాలా బాగుంటుంది. రాగి ముద్ద లేకైతే ఇంకా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా గాను వచ్చింది. అలాగే ఈ మెంతాకు పప్పు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.